హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్నది ఎట్లా అంటే, నేను నెక్ ప్రాపర్టీ ఇట్లా మొత్తం టోటల్గా అయిపోయిందండి. హ్యాండ్స్ ఎక్కియడం ఇప్పుడు నేను రెండు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసి పెట్టుకున్నాను. నెక్ ప్రాపర్టీకి పైపింగ్ చేయమన్నారు, హ్యాండ్స్కి మాత్రం వద్దన్నారండి. ఇది కొంచెం స్టిఫ్ క్లాతే కాబట్టి మనం ఖర్చు కనిపించకుండా ఎలా వేయడమో మీకు చూపిస్తానండి. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో నేను మీకు ఇది పెట్టాను. అయితే ఇది కొంచెం క్లియర్గా చూపిద్దాము అని చెప్పేసి ఈ వీడియోని అయితే తీస్తున్నానండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను ఎట్లా వేస్తున్నాను అనేది, నేను ఏ ఏ వీడియో తీసినా కానీ మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మధ్య మధ్యలో మీరు స్కిప్ చేస్తుంటే నేను ఏం చేస్తున్నాను అనేది మీకు ఐడియా ఉండదండి. నేను ఏ విధంగా అయితే హ్యాండ్ ఎక్కించానో మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ పార్ట్ అలాగనే, అంటే దాన్ని జాయింట్ చేసి పెట్టుకుంటాను కదా. ఇప్పుడు చూడు చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు అది ఉల్టా, ఇప్పుడు అది ఏదా విధంగా మొత్తం స్ట్రైట్గా అనుకొని అది ఎట్లయితుందో దాన్ని ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి స్టార్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇట్లా ఎందుకు స్టార్ట్ చేస్తున్నా షోల్డర్ దగ్గర నుంచి అని చెప్పానంటే, ఏ పక్కకు కూడా మనం కొంచెము లాగడం కానీ కొంచెము అటు ఇటు ఏ పక్కకు గుంజినా కానీ హ్యాండ్ అనేది పట్టేసినట్టు అవుతుంది. అందు గురించి అని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి హ్యాండ్స్ దగ్గర మనం మిడిల్ అయితే చిన్నగా కచ్చిక పెట్టుకుంటాం కదా, ఆ కచ్చిక దగ్గర నుంచి షోల్డర్ దగ్గర జాయింటింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేసుకొని ఈ పక్క ఒకసారి ఆ పక్క ఒకసారి మనము కరెక్ట్గా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు ఎక్కడ కూడా పట్టేయకుండా చిన్న ముడతలు కూడా రాకుండా. కొంచెం ఇది హ్యాండ్స్ వేసేటప్పుడు మాత్రం గుంజొద్దండి అసలే. మనము క్లాత్ని స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ వేసుకొని వేసుకుంటూ రావాలండి. కరెక్ట్గా వచ్చేస్తుంది. మనము సైడ్ కుట్లకి ఎంతవరకు అయితే కచ్చిక పెట్టుకున్నామో అక్కడి వరకు చూడండి. నేనైతే ఎక్స్ట్రా తీసుకుంటాను ప్రతిసారి. జాయింట్స్ అనేది పడే ఛాన్స్ ఉంటే పడుతుంది. ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే అది సైడ్స్ అయితే క్లాత్ అసలు కటింగ్ చేయనండి. హ్యాండ్ మొత్తం ఎక్కించిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి సరిపోయేంత వరకు ఉన్నదా లేదా చూసుకొని తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేస్తానండి. చూడండి ఇప్పుడు నేను ఏ విధంగా వేస్తున్నానో. షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మళ్ళీ అదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇది చాలా ఈజీ అండి. కొంచెం మైండ్ పెట్టి కొంచెం ఆలోచన చేస్తే ఏది కానీ ఈజీ ఉంటుందండి. చూడండి, కాకపోతే మాత్రం నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇది కొంచెం సన్న క్లాత్లకి, మనం జార్జెట్ క్లాత్లకి ఇట్లాంటి వాటికి కొంచెం వేయడం ఇది కష్టమే.
కాకపోతే మాత్రం ట్రై చేస్తే ఏదైనా వస్తుంది. కానీ స్టిఫ్ ఐటమ్ మట్టుకు ఈ బ్లౌజ్లకి ఇట్లాంటి పట్టు శారీస్ కానీ కొంచెము స్టిఫ్గా ఉన్న క్లాత్లకు మట్టుకు ఇది చాలా బాగా పనిచేస్తుందండి. హ్యాండ్స్ మనం పైనకి హ్యాండ్స్ దగ్గర పైనకి ఎంతవరకు ఏ ఏ విధంగా అయితే నీట్గా ఉంటుందో అదేవిధంగా లోపలికి చూస్తే కూడా హ్యాండ్స్ దగ్గర మట్టుకు అసలు కుచ్చుకున్నట్టు కానీ, అది ఎట్లా అంటే జరీ క్లాత్ లాంటివి ఉంటాయి కదా పట్టు శారీస్కి, అవి కుచ్చుకోకుండా అసలు ఎట్లా అంటే అసలు ఇబ్బంది అయ్యి అనేది ఉండకుండా ఉంటుందండి. చూడండి, మీకు వే మీరు వేసి చూడండి, చాలా బాగా వస్తుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల సైడ్ అని.